నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ప్రచారంలో దూసుకువెళుతున్నారు. మహానంది మండలం సీతారాంపురంలో ఆయన చేపట్టిన ఎన్నికల ప్రచారానికి అనూహ్య స్పందన లభించింది. ఈ క్రమంలోనే 200 మంది టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు శిల్పా చక్రపాణిరెడ్డి. ఈ సందర్భంగా సీతారాంపురంకు చెందిన బుడ్డా శ్రీనివాసరెడ్డి అరాచకాలు, దందాలు గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. శ్రీనివాసరెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రజలను ఇబ్బంది పెడితే ఎవరినైనా సహించేది లేదని హెచ్చరించారు.
ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇన్ని రోజులు శ్రీనివాసరెడ్డి మా వెంట తిరిగినా మేము అనుకునే వాళ్ళ గ్రామంలో మంచి పేరు పెట్టుకున్నాడు, అందుకే గ్రామంలో ముందుకు ఎవరు రావడం లేదు, ఎన్నో రకాలుగా ప్రజలకు మేలు చేస్తున్నాడు అని మాత్రమే నమ్మాం. ఇతను చేస్తున్నటువంటి అఘాయిత్యాలు ఈ మధ్య ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా బయటపడతా ఉంటే కొన్ని విషయాలు నా దృష్టికి రావడం, ఈ గ్రామం ఏదో బ్రహ్మాండంగా ప్రజలందరూ బాగున్నారు, అంతా ఒకవైపు ఉన్నారు అనుకుంటే ఆ రోజు బయటపడింది. పేదల భూములు లాక్కుంటాడు, ప్లాట్లు లాక్కొని మొత్తం మళ్ళీ ఇచ్చి అతను ప్లాట్లు అమ్మినాడు గతంలో, మళ్ళీ ఆ ప్లాట్లలో తీసుకొని దౌర్జన్యంగా మొత్తం లాగేసుకున్నాడు. ఆ విధంగా దుర్మార్గంగా అమ్మిన ప్లాట్లను కూడా వాపసు తీసుకోవడం, ఫ్యాక్టరీకి కొంత స్థలం వాస్తు కోసం కావాల్సి వస్తే దౌర్జన్యంగా వాళ్ళని ఆ భూమికి సంబంధించిన పిలవకుండానే గోడ కట్టడం. ఈరోజు చేయి తీస్తే 3,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలా, వాలంటీర్లు తీసుకుపోయి ఆడ ఇంటి దగ్గర పోయి ఇచ్చి రావాలా. ఒక బెల్ట్ షాప్ పెట్టుకుంటే నెలకు 30,000 ఇవ్వాలా, ఎన్ని బెల్ట్ షాపులు పెట్టుకుంటే అన్ని 30,000 రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా స్థలం ఇస్తే 20,000 రూపాయలు, ఇల్లు ఇస్తే 25,000 రూపాయలు ఈరోజు వసూలు చేశారని గ్రామంలో ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నాయి. సరి వద్దని లేపండి, సరి వద్దని పిలవండి, ఏ రోజు ఫోన్ చేసినా మీకు అండగా ఉండే బాధ్యత నాది. ఈ గ్రామాన్ని ప్రజాస్వామ్యయుతంగా పాలించాలి తప్ప ఇటు దుర్మార్గులు పాలిస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తా ఉన్నా.